తల్లిపాల వారోత్సవాలను నిర్వహించిన సిడిపిఓ శంషాద్ బేగం. నమస్కారం, టుడే విజిఆర్కి స్వాగతం. తిరుపతి జిల్లా డక్కిలి మండలం కందులవారిపల్లి అంగన్వాడీ కేంద్రంలో బాలింతలకు స్థానిక తహసీల్దార్ శ్రీనివాసులు అధ్యక్షతన సిడిపిఓ శంషాద్ బేగం ఘనంగా అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాస్, సిడిపిఓ శంషాద్ బేగంలు మాట్లాడుతూ, ప్రభుత్వాల ఆదేశాల మేరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని, బిడ్డ ఎదుగుదలకు 3 రోజుల పాటు ముర్రుపాలు తాగించిన ఎడల బిడ్డ ఎదుగుదలకు క్యాలరీల శక్తిని ఉత్పత్తి అయ్యేందుకు ఉపయోగపడతాయని అన్నారు. తల్లిపాల ద్వారా బిడ్డలో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందని అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో బాలింతలు, గర్భవతులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తే అన్ని పాలు ఎక్కువ వస్తాయి. 6 నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి. ఎలాంటి అనుబంధ పోషకాహారాలు, నీళ్లు కానీ లేకపోతే వేరే బర్రె పాలు కానీ ఆవు పాలు కానీ మిక్స్ చేసి పెట్టడం ఇవన్నీ కూడా ఏం చేయకూడదు. మీరు ఆలోచన ఎలా ఉండాలంటే నా బిడ్డకు నా పాలు ఇవ్వాలి అనేది మీ ఆలోచన ఉండాలి. ఆలోచనతోటే హార్మోన్లు ఉత్పత్తి అయ్యి బిడ్డకి తల్లిపాలు గురించి అందరికీ అవేర్ చేసి ప్రతి ఒక్క బిడ్డ కూడా తల్లిపాలు తాగితేనే ఆరోగ్యంగా ఉంటాడు.
ఇది 2025 ఆగస్టు 1 నుంచి దాంట్లో ఈరోజు కందలవారిపల్లి ఎస్ఐ కాలనీలో ఇక్కడ జరిపిస్తున్నాం. కాబట్టి దీనికి ప్రత్యేకంగా చెప్పాల్సిన లేదు, ప్రతి ఒక్కరికి తల్లిపాలు గురించి మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఒక డబ్బా పాలు మా కన్నా తల్లిపాలు ఎంతో మిన్న. ఎందుకంటే తల్లిపాలు బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా ఉంటుంది. మీరు ఇచ్చే తల్లిపాలు జీర్ణాశయం కూడా బాగా అవుతుంది, రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. పాలు తాగితే బిడ్డకి అలర్జీ రావడం, లేకపోతే కొన్ని జబ్బులు రావడం అలాంటివి జరుగుతాయి. అదే తల్లిపాలు అన్నిటికీ నిరోధక శక్తి పెంచి మనకి మంచి ఆరోగ్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి తల్లిపాలు ఎంతో శ్రేష్టమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పుట్టిన బిడ్డకి ఇప్పుడు చెప్పిన మేడం గారు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరూ ఇవన్నీ అపోహాలన్నీ మానేసి ఐసిడిఎస్ మేడం గారు చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ పుట్టగానే మురిపాలు అలాంటివి ఇవ్వడము, తర్వాత తల్లిపాలు తాపించడం. మామూలుగా ఎన్ని మేడం తల్లిపాలు 6 మంత్స్.
6 మంత్స్ వరకు తల్లిపాలు సరిపోతాయి బిడ్డకి, ఇంకా ఏం అవసరం ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు కొంతమంది ఫ్యాషన్గా ఉన్నారు, ఒక నెల ఇస్తున్నారు, 2 నెలలు ఇచ్చేసి 3 నెలలు ఇచ్చి ఆపేస్తున్నారు. అలాంటివి చేయొద్దు.
ఆయమ్మ కొంచెం బాబు.
ఎందుకంటే 6 నెలలు బిడ్డకి తల్లిపాలు ఇవ్వాలి. ఇచ్చినప్పుడే అతను రేపు 18 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాల దాకా మంచి ఆరోగ్యంగా ఉంటాడని తెలియజేస్తున్నాను. కానీ.